ఉధృతంగా ప్రవహిస్తున్న పొట్టేపాలెం వాగును చూడాలి, ఫోటోలు దిగాలి అనే చిన్న సరదా ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. నిన్న నెల్లూరు జిల్లా పొట్టేపాలెం వాగు దగ్గర జరిగింది ఈ హృదయ విదారక సంఘటన. స్నేహితులతో కలిసి ఐదుగురు యువకులు వాగు దగ్గరికి వెళ్లారు. వరద నీటి ప్రభావంతో వాగు ఉధృతంగా ఉన్న ఫోటో తీసుకుందామని సరదాగా ఫోటోలు దిగుతుండగా ఇంటర్ చదువుతున్న మస్తాన్ అనే యువకుడు అడుగుజారి వాగులో పడిపోయాడు. అదే క్షణంలో ఉధృతమైన ప్రవాహం అతన్ని లోపలికి లాగేసింది. స్నేహితులు అరిచినా, పరుగులు తీసినా ఆ నీటి వేగం ముందు ఎవ్వరూ ఏం చేయలేకపోయారు. నిమిషాల్లోనే ఒక అమాయకపు ప్రాణం ప్రవాహంలో కలిసి వెళ్లిపోయింది. ఆ వార్త వినగానే మస్తాన్ తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. తమ బిడ్డ ఉదయం ఇంటి నుంచి నవ్వుతూ వెళ్లిన దృశ్యం కళ్ల ముందే నిలిచిపోయింది. కాలం మరో క్షణంలోనే వారి జీవితం తల్లడిల్లిపోయింది. ఈ సంఘటనతో పొట్టేపాలెం పరిసరాలు మొత్తం షాక్ కి గురయ్యారు. వాగులు, వంకలు ఎప్పుడు ఎలా మారిపోతాయో ఎవ్వరూ ఊహించలేము. ఒక్క సెల్ఫీ, ఒక్క ఫోటో, ఒక్క అడుగు తప్పు ప్రాణం తీసుకునేంత ప్రమాదం. అందరూ జాగ్రత్తగా ఉండండి. వాగులు, వంకలు, వరద నీళ్ళ దగ్గరికి వెళ్ళకండి. వెళ్లాల్సి వచ్చినా దూరంగా ఉండండి. మీ జీవితాన్ని మీరే కాపాడుకునే రక్షకులు.